Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ రైస్ అండి. దీన్ని చేయడానికి పది నిమిషాలు అంటే పది నిమిషాలు సరిపోతాయి. అటువంటి ఎగ్ రైస్ని ఎలా చేసేలో చూసేద్దాం మరి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అంటే నేను చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత అందులోనే మనం ఒక నాలుగు ఎగ్స్ని అయితే ఇలా వేసుకుందాం. స్కూల్కి టైం అయిపోతుందా, ఏదైనా కొత్తగా చేయాలా పిల్లలకి అన్న థాట్ వచ్చినప్పుడు ఇది చేయండి. జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే ఈ రెసిపీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అది ఇది ఎగ్స్తో చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా. ఇలా మొత్తం నాలుగు ఎగ్స్ కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఒక నిమిషం ఆగి అప్పుడు వాటిని మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల అవి కొంచెం పెద్ద పీసెస్లోనే వస్తాయండి. ఇలా బాగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత అందులోని రుచికి సరిపడగా ఉప్పు కూడా యాడ్ చేసేస్తామండి. వేసుకుని అందులోని ఒక అర స్పూను కారం కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మిక్స్ చేసుకుందామండి. మన ఎగ్ అన్నది బాగా ఫ్రై అవ్వక్కర్లేదు, ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత దాన్ని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. అందులోనే ఒక ఉల్లిపాయ పొడుగ్గా చీరుకుని వేసుకుంటున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడగా ఉప్పు వేసి మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయినాయి అన్నప్పుడు అందులోనే ఒక కప్పు క్యారెట్ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. అలాగే అరకప్పు క్యాప్సికమ్ ముక్కలు, వీటిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. బాగా ఓవర్ కుక్ కావాల్సిన లేదు పని లేదు, జస్ట్ మామూలుగా కొద్దిగా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకోండి. నాకు కొత్తిమీర అవైలబుల్గా లేదు, సో అందుకని నేను కరివేపాకు వేసుకున్నాను. ఇలా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్చర్ని అయితే వేసేసుకుందాం. ఇదంతా వేసేసుకుని అందులోని ఒక అర స్పూను గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. దాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. నేను తీసుకున్న రైస్ అయితే పర్ఫెక్ట్గా ముగ్గురికి సరిపోతుంది. అందులోని రుచికి సరిపడగా ఉప్పు వేసేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. మనం ముందుగానే రైస్ ఉడకబెట్టి పెట్టుకుంటే కనుక చాలా ఈజీ అండి.
సో ఇలా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఐదే నిమిషాలండి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. చూడండి, చాలా సింపుల్గా టేస్టీగా మన ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి కానీ మనకి ఎప్పుడైనా రైస్ మిగిలినప్పుడు కానీ ఇది డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching my video.